BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. అంతర్జాలం వినియోగంపై అవగాహన అవసరం. సోషల్ మీడియా క్రైమ్లపై అప్రమత్తంగా ఉండండి. జిల్లా కలెక్టర్. సైబర్ క్రైమ్ నేరాలు పెరుగుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. ఎస్పీ చిత్తూరు. పిల్లలు, యువత, పెద్దలు అంతర్జాల వినియోగంపై అవగాహన పెంచుకుని దీని నుండి జరిగే అనర్థాల నుండి మనల్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం కలదని, ఈ దిశగా ఉపాధ్యాయులు, ఎంఈఓలు అవగాహన పెంచాలని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. మంగళవారం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జిల్లా కలెక్టర్ జిల్లా ఎస్పీ మణికంఠ చందోలతో కలిసి సైబర్ క్రైమ్, మహిళలు మరియు ఆడపిల్లల భద్రతా సంబంధిత అంశాలపై డిఎస్పీలు, cyber crime, D E O, R I O, R I O, intermediate education, ఎంఈఓలు, అన్ని ప్రైవేట్ పాఠశాల ప్రిన్సిపాల్, హై స్కూల్ హెచ్ఎంలతో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో సోషల్ మీడియా వాడకం ఎక్కువగా కలదని, తద్వారా ఎక్కువ క్రైములు పెరిగిపోతున్నాయని, దీని నుండి యువత, విద్యార్థులు, పిల్లలు, పెద్దలు అందరూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని, అంతర్జాలాన్ని అవసరమైన మేరకు మాత్రమే వినియోగించుకునేలా అవగాహన పెంచుకుని దీని నుండి ఎదురయ్యే